Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చండి. సో ఈ వీడియో వచ్చేటప్పటికి ఆల్రెడీ అప్లోడ్ చేసాం, బేరాలు కూడా అయినాయి. అలాగే ఫైనల్గా వచ్చేటప్పటికి ఆగిపోయింది. అంటే బేరం అయిపోయేసి రేపు బండికి ఎత్తుకుంటామని చెప్పి కొద్దిగా అమౌంట్ ప్రాబ్లం వచ్చేసి ఆగిపోయింది అనమాట. సో గొర్రెలన్నీ మంచి సైజులో ఉన్నాయి, రంగులు పంటి వరుస కానీ అన్నీ బాగున్నాయి. ప్రతి ఒక్కటి చెక్ చేసి పెట్టేస్తున్నారు ఆల్రెడీ. సో మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరం అనేది చేయవచ్చు. బేరం అయి ఉంది, ఎంతకనేది నేను ఫైనల్గా చెప్తాను, మీరు కాల్ చేయవచ్చు. సో దీంట్లో వచ్చేసి మొత్తం మనకు 69 గొర్రెలు, దానికి 32 పిల్లలు అనేవి ఉన్నాయండి. పిల్లలు కూడా మనకు పెద్ద సైజు పిల్లలే ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి. అలాగే గొర్రెలు పంటి వరుస కూడా బాగుందండి. సో మీరు దగ్గరకు వచ్చిన తర్వాత గొర్రెలు చూసుకునేసి పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు. అలాంటి గొర్రెలు అయితే ప్రస్తుతానికి ఏమీ లేవండి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన పల్లెల్లో అనేటివి, చుట్టుపక్కల పల్లెల్లో, నెల్లూరు జిల్లా పెంచలకోన పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అనేటివి ఉన్నాయి. సో మొత్తం 69 గొర్రెలు ఉన్నాయి, వాటికి సంబంధించిన పిల్లలు ఉన్నాయి. సో మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారండి. అంటే <clears throat> దాంట్లో నుంచి 50 ఇవ్వడం, 40 ఇవ్వడం అలాంటివి అయితే లేదు, మొత్తం కట్టకట్టగా అయితేనే ఇస్తాను అనేసి చెప్పినారు. బేరం అయితే ఫైనల్ అయిపోయింది. సో ఆ బేరం కూడా నేను ఇక్కడ పెడతాను. ఇది ఆస్కింగ్ ప్రైస్ మాత్రమేనండి, <clears throat> వాళ్ళు చెప్పిండే బేరం ఇది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి ఈ 69 గొర్రెలు 34 పిల్లలు అనేటివి ఉన్నాయి. ఈ టోటల్ బల్క్ మీద అమ్మాలనుకుంటున్నారు. ప్రతి గొర్రెలు సైజులు కూడా కనిపిస్తున్నాయి మీకు, బాగానే ఉన్నాయి. ఎందుకంటే నేను ఒకటికి రెండు సార్లు చూస్తున్నాను, బేరాలు అవి ఉన్నాయి. సో దీని ధర విషయానికి వస్తే జత వచ్చేసి 34,000గా చెప్పినారండి. ఆస్కింగ్ ప్రైస్, బేరం వచ్చేసి 34,000గా జత చెప్పినారు. మీరు దగ్గరకు వచ్చాక గొర్రెలు చూసుకున్నాక బేరం అనేది చేయవచ్చు, లేదా దూరభారాల నుంచి వచ్చేవాళ్ళు వస్తే నేను ఫైనల్ ప్రైస్ ఎంత అనేది క్లీన్గా చెప్పేస్తాను, దాన్ని బట్టి మీరు రావచ్చు. సో మంచి హైటు ఉన్నాయి, జాళ్ళు ఉన్నాయి గొర్రెలు. సో బేరం అనేది ఖచ్చితంగా అవుతుంది అటు ఇటు. అడ్రస్ ఇంకొకసారి చెప్పుకుందాం. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన విలేజెస్లో 69 గొర్రెలు 34 పిల్లలు ఉన్నాయి. జత ధర వచ్చేసి 34,000 బేరం ఉంది, బేరం చేసే అవకాశం ఉందండి.